ఢిల్లీ పర్యటనలో Telangana C M Revanth Reddy busy బిజీగా ఉన్నారు. నిన్నటి నుంచి వరుసగా కేంద్ర మంత్రులతో సమావేశమై Telangana కు రావాల్సిన నిధులు, పనులపై చర్చిస్తున్నారు. నిన్న కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, మనోహర్ లాల్ ఖట్టర్తో భేటీ అయిన రేవంత్ రెడ్డి తాజాగా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాతో సమావేశమయ్యారు. జాతీయ ఆరోగ్య మిషన్ మూడు నాలుగు త్రైమాసికాల నిధులు మూడు వందల ఇరవై మూడు పాయింట్ ఏడు మూడు కోట్లు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎన్హెచ్ఎంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసిక గ్రాంట్ రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లు మంజూరు చేయాలని కోరారు. ఇదే పర్యటనలో కాంగ్రెస్ పెద్దలతోనూ సమావేశమై పలు అంశాలపై చర్చిస్తున్నారు రేవంత్ రెడ్డి. నిన్న రాహుల్ గాంధీతో మంత్రివర్గ విస్తరణ, రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు, పార్టీలో చేరికలు, కొత్త పీసీసీ చీఫ్ ఎంపిక తదితర అంశాలపై చర్చించినట్టు ప్రచారం జరుగుతోంది. తాజాగా ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తోనూ సమావేశమయ్యారు రేవంత్ రెడ్డి. ఈ మీటింగ్లో Telangana కు చెందిన కాంగ్రెస్ ఎంపీలు కూడా ఉన్నారు.